INQUILABTV prime time news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు పరీక్షా ఫలితాలలో జగ్గంపేట అక్షర కాలేజ్ విజయభేరి మోగించింది. జూనియర్ ఇంటర్లో 470 మార్కులకు గాను 465 మార్కులు సాధించి జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో టాపర్గా నిలిచిన అక్షర కాలేజ్ విద్యార్థిని కాకి కావ్య కీర్తనను అక్షర కాలేజ్ కరస్పాండెంట్ ఆళ్ల రవికిషోర్, ప్రిన్సిపాల్ నీలం చక్రధర్ ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. 470 మార్కులకు గాను 465, 464, 463, 462 మార్కులు సాధించిన అక్షర విద్యార్థులను వారు అభినందించారు. జూనియర్ బైపీసీలో 440 మార్కులకు గాను 429 మార్కులు సాధించిన సారిపల్లి యవనిక, జూనియర్ సిఈసిలో 500 మార్కులకు గాను 485 మార్కులు సాధించిన సవితల అంజనాలను ఘనంగా సత్కరించి అభినందించారు. అక్షర కాలేజ్ సెకండ్ ఇయర్ ఇంటర్ విద్యార్థులు 1000 మార్కులకు గాను 981, 980, 979 వరుస మార్కులతో తమ విద్యార్థులు సత్తా చాటారని యాజమాన్యం తెలిపింది. జూనియర్ ఇంటర్లో 92 మంది విద్యార్థులు 400 పైగా మార్కులు సాధించారని, సెకండ్ ఇంటర్లో 72 మంది విద్యార్థులు 900కు పైగా మార్కులు సాధించారని వీరందరికీ అక్షర కాలేజ్ చైర్మన్ పాటంశెట్టి సతీష్, కరస్పాండెంట్ ఆళ్ల రవికిషోర్, ప్రిన్సిపల్ నీలం చక్రధర్, అక్షర కాలేజ్ సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు.
ఓకే.
బాంబా బాంబా.
ఆ, ఏం చేస్తున్నారు? ఓయ్ బాబోయ్, ఏంటి బాబు, ఏంటి ఇలా చేస్తున్నారు ఏంటి మీరు? బస్సులు ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ఇలా టాప్ రేంజ్ లో నిలబడిన college Akshara junior college, Akshara junior college, Akshara, Akshara, Akshara. Madhu 958 Madhu, CEC pass second year లో 904 సుజాత అండ్ సుజాత. అక్షర విద్యా సంస్థ 2025 ఇంటర్ ఫలితాల్లో స్టేట్ లెవెల్లో ఫస్ట్ లో నిలిచిన రిజల్ట్.
ఇప్పుడు వాళ్ళ కూడా ఎడ్యుకేషన్ పొందుకోండి. విద్యా సంస్థ 65, 465, 465, 464, 463, 462, 4. అలాగే 80 మంది పైగా 470కి 470కి సుమారు 400 పైగా సాధించిన విద్యార్థులు. కాలేజీ పెట్టిన 500కి 485 సాధించిన కాలేజ్ అక్షర జూనియర్ కాలేజ్. 470కి 465. అక్షర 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 జూనియర్ కాలేజ్ 2025 ఇంటర్ ఫలితాల్లో స్టేట్ ర్యాంక్. అక్షర జూనియర్ కాలేజ్ 2025 ఇంటర్ ఫలితాల్లో టాపర్గా నిలిచిన కాలేజ్ అక్షర జూనియర్ కాలేజ్. 470కి 465, 464, 463, 462. స్టేట్ ర్యాంకర్గా నిలిచిన అమ్మాయి 485, 500కి. సిఈసి అమ్మాయి 400 దాటిన కాలేజ్ అక్షర జూనియర్ కాలేజ్. కాలేజీ పెట్టిన నుంచి పేద విద్యార్థులకు కాలేజీ పెట్టిన నుంచి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.